మార్గశిర మాసంలో లక్ష్మీవారములు ఎప్పుడు వచ్చాయి, లక్ష్మీవార పూజ, వ్రతకథ అన్నిటినీ షేర్ చేశానండి. పాటించవలసిన నియమాల గురించి తెలియజేస్తాను.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి.
ఈరోజు ఈ వీడియోలో మార్గశిర మాసం లక్ష్మీవారం రోజు పూజ రోజు పాటించవలసిన నియమాల గురించి తెలియజేస్తానండి. పాటించవలసిన నియమాలు ఎంత ముఖ్యమో అనేది లక్ష్మీవార వ్రతకథలో కూడా తెలుపబడ్డాయి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని శుక్రవారం రోజున పూజిస్తాము. మార్గశిర మాసంలో లక్ష్మీవారం పూజిస్తాము. లక్ష్మీవారం అంటే గురువారం. గురువారం రోజు లక్ష్మీ వ్రతాన్ని చేసుకోవాలి అనుకునే వాళ్ళు బుధవారం రోజే ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవాలి. అంటే అంట్లు, గ్యాస్ పొయ్యి క్లీన్ చేసుకోవాలి. గురువారం రోజు సింక్లో అంట్లు లేకుండా చూసుకోవాలి. మార్గశిర మాసంలో ఇల్లు బూజులు దులపడం లాంటివి చేయకుండా ఉండడమే మంచిది. మరీ ముఖ్యంగా గురువారం రోజు అస్సలు బూజులు దులపకూడదు. గురువారం ఉదయం నిద్రలేచి తలస్నానం చేయాలి. తలకి షాంపూ పెట్టకుండా తలస్నానం చేయాలి. అంటే ముందు రోజే తలస్నానం చేసి గురువారం రోజున నార్మల్గా తలస్నానం చేయాలి. గురువారం రోజు ఇంటి ముందు గడపను పసుపు కుంకుమతో అలంకరించి ద్వార పూజ చేసుకోవాలి. ఆ రోజు పూజ కంప్లీట్ అయ్యే వరకు ఎటువంటి ఆహారం తినకూడదు. పూజ అయిన తర్వాత భోజనం చేయొచ్చు. ఆ రోజు రాత్రి రాత్రి సమయంలో పాలు, పండ్లు తీసుకొని ఒక పూట ఉపవాసం లాగా ఉండాలి. ఆ రోజున పూజకి శుభ్రంగా ఉతికిన దుస్తులను ధరించాలి. పాతవి చిరిగిపోయిన వస్త్రాలను ధరించకూడదు. పిల్లల్ని దూషించడం, కొట్టడం లాంటివి ఆ రోజున చేయకూడదు. అలానే ఎవరితో గొడవ పడకూడదు. ఆ రోజున సూర్యోదయం సమయంలో, సూర్యాస్తమయం సమయంలో నిద్రపోకూడదు. ప్రతి వారం అమ్మవారికి ఏ నైవేద్యం సమర్పించాలో ఆ నైవేద్యాన్ని సమర్పించాలి. ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా మనసు నిర్మలంగా ఉంచుకోవాలి. అలానే ముత్తైదువులకు తాంబూలం సమర్పించి భోజనం పెడితే చాలా మంచిది. ముగ్గురికి లేదా ఐదుగురికి, తొమ్మిది మందికి తాంబూలం ఇవ్వచ్చు. మార్గశిర లక్ష్మీవారం రోజున సాయంకాలం గుమ్మానికి ఇరువైపులా కూడా దీపాలను వెలిగించాలి. అదేవిధంగా ఆ రోజున ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. నేల మీదే పడుకోవాలి. బ్రహ్మచర్యం పాటించాలి. తలగడ మీద కూర్చోవడం లాంటివి చేయకూడదు. తలగడ ఒళ్ళో పెట్టుకొని కూర్చోవడం అలా అస్సలు చేయకూడదు. ఇంట్లో ఎవరూ కూడా ఏడవకూడదు. అస్సలు అబద్ధాలు ఆడకూడదు. అలానే పూజ ముందు కానీ, పూజ తర్వాత కానీ, సాయంత్రం కానీ నూనె పెట్టకూడదు. దువ్వెనతో దువ్వకూడదు. మార్గశిర లక్ష్మీవారం రోజున గోర్లను కత్తిరించడం లాంటివి చేయకూడదు.
మార్గశిర లక్ష్మీవారం రోజు మనం పూజ చేసేటప్పుడు తలలో ఒక పువ్వు పెట్టుకొని, కాళ్ళకు పసుపు రాసుకొని, మెడకి గంధం పెట్టుకొని, నుదుటిన బొట్టు పెట్టుకోవాలి. మనం ఎంత ఆరబాటంగా చేసుకున్నామని కాకుండా భక్తి శ్రద్ధలతో నిష్ఠలతో చేయడం ముఖ్యం. మనం ప్రతిరోజు కూడా సూర్యోదయం సమయంలో, సూర్యాస్తమయం సమయంలో నిద్రపోకుండా ఉండడం, ఎవరితో గొడవలు పడకుండా ఉండడం, చెడు ఆలోచన చేయకుండా మనసు నిర్మలంగా ఉంచుకోవడం వల్ల లక్ష్మీ లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. తెలుసుకున్నారు కదండి మార్గశిర లక్ష్మీవారం రోజున పాటించవలసిన నియమాల గురించి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను, నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ బంధువులందరికీ షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.